వాల్యుబుల్ థింగ్ ఎవరు తెస్తాం? మనిషి.
హ్యాపీనెస్ తనలోనే ఉంటుంది. ఏదైనా చెయ్యాలి, ఏమైనా సంపాదించాలి.
అందరికి కలిపి అందరూ ఇదే చేయండి అనేది కాదు. సాల్ట్ కావాలా, ఇక్కడ ఉంది, ఏది కావాలో తీసుకో. మనం రావడానికి ముందు అంటే పుట్టడానికి ముందు ఏం జరిగిందో మనకు తెలియదబ్బా. వాళ్ళు ఆ బౌద్ధికపరమైనది ఇచ్చారు.
సార్, చనిపోయే ముందు మనం మాట్లాడుకున్నాం, హ్యాపీనెస్ తనలోనే ఉంటుంది, మనలో మనకే ఉంటుంది హ్యాపీనెస్. సో ఎవ్రీడే దాన్ని కొంచెం బూస్టప్ చేయాలి అని చెప్తున్నారు. ఓకే, చనిపోయే ముందు ఏదైనా చెయ్యాలి, ఏమైనా సంపాదించాలి అని అంటే అది ఏదై ఉంటే బాగుంటుంది అంటారు?
అది కూడా రిలేటివ్ టర్మ్. చనిపోయే లోపు ఏం సంపాదించాలి అనేది అందరికీ కలిపి అందరూ ఇదే చేయండి అనేది కాదు.
అంటే మనసుకు నచ్చింది చేయాలా, లేదంటే సమాజానికి యూజ్ అయ్యేది చేయాలా, వాళ్ళ కుటుంబం ఒక మంచి గ్రోత్, ఒక మంచి స్టేజ్లో ఉండడం కోసం చేయాలా, ఎలా?
ఏం చేసినా ఎవరికి ఇష్టం వాళ్ళది. అందుకనే లైఫ్ ఎప్పుడు కూడా బఫే తప్ప అంతే.
ఎవరికి నచ్చింది వాళ్ళు పెట్టుకోవడమే.
అటువైపు నాన్ వెజ్ ఉంది, ఇటువైపు వెజ్ ఉంది, అటువైపు స్టార్టర్స్ ఉన్నాయి, ఇటువైపు హార్టర్స్ ఉన్నాయి, అటువైపు ఇంకోటి ఏదో ఉంది, ఇటువైపు ఇంకోటి ఏదో ఉంది. నీకు ఏం కావాలి? పెరుగన్నం కావాలా, అక్కడ ఉంది. చికెన్ బిర్యానీ కావాలా, ఇక్కడ ఉంది. అప్పడాలు కావాలా, అక్కడ ఉంది. సాల్ట్ కావాలా, ఇక్కడ ఉంది. ఏది కావాలో తీసుకో. జీవితం నేను ఎప్పుడు ఏ విషయాన్నైనా కానీ బఫే అంటాను నేను. అందులో ఎప్పుడు నా నుంచి జడ్జిమెంట్స్ రావు. చనిపోయే ముందు మనిషి ఎలా ఉండాలి, ఎలా ఉండాలంటే అతని ఇష్టం ఉండాలి. దానికి నేనేమంటానంటే బఫేని ఇస్తాను, ఎవరి వాళ్ళు ఇది తీసుకోవచ్చు. నా పాయింట్ నీకు అర్థమే కదా.
అంటే ఏం సంపాదించాలి? డబ్బు సంపాదించాలా, లేదంటే మనని మోసే నలుగురు ఒక మంచి వ్యక్తులు సంపాదించుకోవాలా?
మోసే నలుగురు కూడా మనం చూస్తామా? చచ్చిపోయిన తర్వాత నలుగురు అరే సుబ్బారావు, అప్పారావు, రామారావు, వెంకట్రావు వస్తున్నారు కదా, నేను మర్చిపోతున్నాను, రెడీ కదా మీరు. చచ్చిపోయిన తర్వాత ఏం తెలుస్తుందండి? చాలా దారుణమైన మాట అది యాక్చువల్గా. మనం చచ్చిన తర్వాత ఏం తెలుస్తుంది?
ఆ నలుగురిలో తెలియదు కదా.
అసలు ఇంకో తెలియదు కదా. అసలు ఇంకో విషయం చెప్పడం మానసానికి, అసలు ఈ ప్రపంచంలో మనం రావడానికి ముందు అంటే పుట్టడానికి ముందు ఏం జరిగిందో మనకు తెలియదబ్బా. చరిత్రలో చదవాలి, పుస్తకాల్లో చదవాలి, ఎవరైనా చెబితే వినాలి తప్ప. ఏమైనా తెలిసినా మీ అమ్మ అప్పట్లో ఏం చేసిందో వాళ్ళ అమ్మకి తెలుస్తుంది తప్ప నీకే తెలుస్తుంది. చచ్చిన తర్వాత, మనం చచ్చిన తర్వాత మా అబ్బాయి పైకి వెళ్ళి మానస వాడు మా అబ్బాయి ఇప్పుడు ఏం చేస్తుంటాడంటో, వాడు ఇల్లు కట్టాడంటావా జూబ్లీహిల్స్లో అంటామా? సో అందుకని నేనేమంటానంటే చచ్చిన తర్వాత నీకు లైఫ్ లేదు, పుట్టుకకు ముందు ఏముందో తెలియదు, బతికినంతకాలం ఏం చేశానబ్బా. మరి నేను నువ్వు అడిగిన క్వశ్చన్ ఏంటి, చనిపోయే సమయానికి ఏం సంపాదించాలని. అందులో బఫే ఇచ్చేస్తాను, ఎవరికి వాళ్ళు తీసుకోండి.
మొదటిది, ఈ లైఫ్లోకి నువ్వు వచ్చావబ్బా, it is our life అబ్బా. ఈ లైఫ్ని నువ్వు ఎంజాయ్ చేయబ్బా. నేను ఎలా ఎంజాయ్ చేయాలనే దాని మీద కూడా క్వశ్చన్స్ ఇవ్వనబ్బా, ఆన్సర్స్ ఇవ్వనబ్బా, కండిషన్స్ పెట్టనబ్బా. నీ ఓపిక, నువ్వు నీ లైఫ్ని ఎంజాయ్ చేయి. దీనికి కొంచెం ఈక్విటబుల్గా ఏమంటానంటే నేను, ఇతరులకు నువ్వు బర్డెన్ అవ్వకు, ఇతరుల బర్డెన్ మోయకు.
ఓకే.
నువ్వేమి విక్రమార్కుడు కావు ప్రతిరోజు శవాన్ని భుజానేసి మోయడానికి. నేను అందుకే అసలు ఆశ్చర్యపోతాను, మొగుడు పెళ్ళాల విషయంలో కూడా కరాఖండి చెప్తాను నేను. ఓకే, మా ఆయన నన్ను 3 సార్లు కొడుతున్నాడు సార్ అని ఎవరన్నా అంటే, ఎన్నిసార్లు కొట్టాడు? 3 సార్లు కొట్టాడంటే. వారానికి ఎన్నిసార్లు కొడతాడు? 3 సార్లు కొడతాడు సార్. నెలకి ఎన్నిసార్లు కొడతాడు? 3 × 4 12 సార్లు కొడతాడు సార్. అందరికీ ఆవిడ. నేను ఫస్ట్ ఏమంటానంటే, నీకు ధైర్యం ఉంటే ఓకే, నీకు ధైర్యం ఉంటే ఆయన వదిలే అంటాను నేను. ఎందుకనంటే ఈ లైఫ్ ఇతరుల చేతిలో దెబ్బలు తినడానికి కాదు, ఈ లైఫ్ ఇతరులను కొట్టడానికి కాదు. ఇతరుల కొట్టడం చేతిలోనే కాదు, మాట నన్ను ఎవరు నా ద్వారా మాట పడమనను నేను. ఎవరు నా మాట పడేదానికి ఒప్పుకోను నేను. నేను ఎవరిని అనకూడదు. నన్ను నాతో ఎవరితో నాకు గొడవ ఇన్ the sense, ఏదో ఉదాహరణకు ప్రాజెక్ట్ అనుకున్నాం, ఒక వ్యక్తి నేను అతను ఏదో చేయలేదు సంథింగ్ అనుకో, నేను ఎక్కువసార్లు చెప్పను. నేను ఈ ప్రాజెక్ట్ అండి కిరణ్ గారు మీరు అన్నారు, కిరణ్ గారు అంటే మా కెమెరామెన్ అన్నారు, మీరు చేయలేదు అంటే నేను ఎక్కువసార్లు మాట్లాడను, ఎక్కువసార్లు తిట్టను, ఎక్కువసార్లు అనను. ఎందుకంటే ఆయనకు ఒక డిగ్నిటీ ఉంటుంది, ఆయనకు ఒక గౌరవం ఉంటుంది. సరే, ఎక్కడో మీరు ఇన్కన్వీనియన్స్ ఫీల్ అవుతున్నారు, ఆల్ the best, మనం డిసోసియేట్ అవుదాం అంటాను నేను. నోటి నుంచి ఎదుటి వ్యక్తిని తప్పుగా అనకూడదు,
ఓకే.
అనిపించుకోకూడదు. నేను నా దృష్టిలో అలా అనిపించుకుంటుందంటే ఓన్లీ జంతువులు మాత్రమే.
ఓకే.
ఒకసారి ఒక పిచ్చుక మా ఇంట్లోకి ఇలా వస్తే వెళ్తుంది అనుకుందాం, నేను పిచ్చుక బుద్ధి లేదే నీకు అన్న కూడా వస్తుంది కాబట్టి గమనించు నువ్వు.
నాకు తెలియదు, అర్థం కాదు కదా.
కుక్క కొడతాం కొడతాం. నేను మొన్నదో ఒక చిన్న హోటల్కి వెళ్ళాను, రోడ్డు పక్కన చిన్న హోటల్ ఫ్రెండ్ది. వాళ్ళు నేను వెళ్ళేసరికి కుక్కను కొడుతున్నారు. వాళ్ళు రోజు లోపలికి వచ్చేస్తుందండి, కొడుతున్నామండి. చిన్న హోటల్లో చిన్న కుక్క అది, అర్థమైంది నీకు? రోజూ కొడుతున్నా కూడా లోపలికి వచ్చేస్తోంది కుక్క. నువ్వు కూడా అలాగే ఉన్నావంటే నువ్వు మనిషిగా పుట్టిన కుక్క అంతే, వేరే పదమే లేదు. సో అందుకని నేను చెప్పే మొదటి పాయింట్ ఏంటంటే, ఈ లైఫ్ నీదబ్బా, ఇతరుల బరువు మోయకు, ఇతరులకు బరువు కాకు.
ఓకే.
నీ బతుకదు నువ్వు బతుకు. నీ ఇతరులకు బరువు కాకుండా చాలా ఉన్నాయి యాక్చువల్గా, that is different story.
Okay.
రెండవది, నువ్వు పుట్టింది ఎలాగా? ఇప్పుడు నీకు నేను ఒక 3 వస్తువులు ఇచ్చాను. ఒకటేమో రబ్బర్తో చేసిన ఉంగరం, ఇంకొకటేమో ఇనుముతో చేసిన ఉంగరం, ఇంకొకటి బంగారంతో చేసిన ఉంగరం. ఈ 3 ఇచ్చాను నీకు నేను. నువ్వు వీటిలో ఏది వాల్యూతో చూస్తావు? నువ్వు బంగారంతో చేసిన ఉంగరాన్ని, ఎందుకంటే అది వాల్యుబుల్ థింగ్ కాబట్టి. అలా మొత్తం ఈ భూప్రపంచంలో వాల్యుబుల్ థింగ్ ఎవరు తెస్తున్నా? మనిషి. అదేంటి సార్ ఎలా చెప్పగలరు అంటే, కుక్క డ్రెస్సులు వేసుకోవబ్బా, పుట్టినప్పుడు మనం వేసుకోలేదబ్బా, కానీ మనం పుట్టినప్పుడు వేసుకోలేదు, కానీ నెమ్మదిగా బట్టలు వేసుకోవడం మొదలుపెట్టాం. నా ఇష్టం వచ్చినట్టు బట్టలు వేసుకుంటా అంటాం, కానీ బట్టలే వేసుకుని మాత్రం అనం. చిన్నప్పుడు పుట్టినప్పుడు మనం తినే తిండి ఉంటుంది కదా, ఏది అన్నం అని, ఏది ఏది పెడితే తినేసాం అబ్బా, మట్టిని కూడా అన్నంగా తిన్నాం అబ్బా, అంతేగా. పెద్ద అయిన తర్వాత నువ్వు కొంచెం కొంచెం అర్థం అవుతుంది, దాన్ని అర్థం చేసుకుంటూ ఇదేంటిది వంకాయ అయితే కాల్చి తిందాం, ఇది క్యారెట్టా ఇంకోలా తిందాం, ఉడికించి తిందాం, మనం we are doing something కదా. జంతువులు
టేస్ట్కి తగ్గట్టు మార్చుకుంటూ ఉంటాం.
టేస్ట్కి తగ్గట్టుగా, వాతావరణానికి తగ్గట్టుగా, పరిస్థితులకు తగ్గట్టుగా రకరకాలుగా ఎన్ని రకాలు ఉన్నాయి యాక్చువల్గాను. అవన్నీ మళ్ళీ ఇది వంటల కార్యక్రమం పెట్టాలి కానీ మన ఇద్దరం. జంతువులు జంతువులు అంటే నువ్వు మనిషి పుట్టుక.
కుక్కకి ఏది దొరికితే అదే.
ఇందాక నేను చెప్పిన బంగారం ఉంగరంలాగా, బంగారం ఉంగరాన్ని ఇనప ఉంగరాన్ని ఒకలాగే చూస్తానంటే కుదరదు. చూస్తున్నావు అంటే నీ చిన్న మెదడు చిట్టపోయింది అర్థం. అలా మనిషి మనిషివే, నువ్వు పుట్టుక మనిషి పుట్టుక మనిషిలాగా బతకాల్సిందే. నా ఇష్టం వచ్చినట్టు బతుకుతాననే దానికి ఇందాక దానికి అడ్వాన్స్డ్ వెర్షన్ ఏంటంటే బతుకు. కానీ నువ్వు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే మనిషిలా నీ ఇష్టమైన బతుకు. ఈ మూడవది ఇప్పుడు మనందరం ఇక్కడ ఉన్నాం కదా, నువ్వు వాడే ఒక వస్తువు ఏదో ఒకటి చెప్పబ్బా, బొట్టు పెట్టుకున్నాక నువ్వు, అది ఎవడు తయారు చేశాడు? పెన్ను వాడుతున్నావు, ఎవడు తయారు చేశాడు? ముక్కు పుడక ఎవడు తయారు చేశాడు? నేను కళ్ళజోడు పెట్టినాను, ఎవడు తయారు చేశాడు? ఇప్పుడు తయారు చేయబడిన ఆల్రెడీ ఉన్న వస్తువులు నేను వాడుతున్నానబ్బా. ఇవి వాడకుండా బతుకుతాను దమ్ముంటాను. నేను వాడను సార్. ఓకే, ఏం వాడవు చెప్పు, ఒకసారి చెప్పు. ఏమీ వాడను అంటే నువ్వేమో తెలుసా? నువ్వు ఆశ్చర్యపోతా చెప్తే, ఎవడ్డో ఒకడు తయారు చేసింది ఏది వాడకుండా నేను బతికేస్తానంటే నువ్వు జంతువు అయిపోతావు. కావాలంటే చూడు, you will be becoming animal. ఎందుకనంటే ఏది వాడవు కదా.
ప్రతిదీ వాడాలి, వేరే వాళ్ళు చేసింది కంపల్సరీ వాడాల్సిందే.
టూ వీలర్ వాడాలి, లైటు వాడాలి, టార్చ్ లైట్ వాడాలి, పెన్ను వాడాలి, స్టవ్ వాడాలి, వంట వాడాలి, ఎవడో తెచ్చిన పాలు వాడాలి. నువ్వు బతకాలంటే ఏదైనా సమాజం తయారు చేసింది వాడాల్సిందే. ఇన్ని వాడుతున్న నువ్వు ఏదో ఒకటి కూడా అనదర్ కాంట్రిబ్యూషన్, ఎడిషనల్ కాంట్రిబ్యూషన్ చేయకుండా చచ్చిపోతే ఎట్లా? అందునే నీ ఇష్టం బతుకబ్బా. నెక్స్ట్ మనిషిలా నీ ఇష్టం వచ్చినట్టు బతుకబ్బా. నెక్స్ట్ మనీషిలా నీ ఇష్టం వచ్చినట్టు బతుకబ్బా. మనీషి అంటే ఏదో మంచి సహాయం చేసిన వాడా అని అర్థం.
ఓకే.
అందుకని నేను ఏమంటానంటే మనిషిగా పుట్టిన పాపానికి నువ్వు మనిషిలా బతుకు, మనిషిలా బిహేవ్ చెయ్యి, మనిషిలా కాంట్రిబ్యూట్ చెయ్యి. చెయ్యనంటే చచ్చేటప్పుడు నీకు చావడానికి కూడా హక్కు లేదు. అది నీ చావు చావే కాదు అసలు.
ఓకే.
బతకడానికి ఎలాగో హక్కు లేదు, అందుకని చచ్చావు. అందుకని ఏది ఇవ్వాలి నీ ఇష్టం. ఇప్పుడు స్వామి వివేకానంద ఫిజికల్గా అంటే ఐన్స్టీన్ లాగా మరి థామస్ ఆల్వా ఎడిసన్ లాగా మరి ఒక అంబేద్కరో లేకపోతే కనుక ఒక అబ్దుల్ కలామో స్వామి వివేకానంద ఇవ్వలేదు కదా అనొచ్చు కదా. వాళ్ళు ఆ బౌద్ధికపరమైనది ఇచ్చారు, అంటే బుద్ధికి సంబంధించింది.
అది చాలా విలువైంది.
అది కూడా చాలా విలువైంది. ఫిజికల్ కాంట్రిబ్యూషన్ కావచ్చు, ఒక లైటు, గ్రామ్ ఫోను, లేకపోతే పుస్తకము, ముద్రణ యంత్రము, మరొకటి లేదు ఒక ఆలోచన కావచ్చు, కార్ల్ మార్క్స్ కావచ్చు, స్వామి వివేకానంద కావచ్చు, ఆదిశంకరాచార్య కావచ్చు, జిడ్డు కృష్ణమూర్తి కావచ్చు, లేదు ఇవాళ మన చుట్టూ ఉన్న ఎవరైనా కావచ్చు. ఏ కాంట్రిబ్యూట్ చేయకుండా మరి. అందుకని నేను ఒకటే చెప్తాను, అదేంటంటే ఒకటే మాట చెప్పాలంటే మనిషిలా పుట్టావు కదా, మనిషిలా చావు.